Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఇదిగోండి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి దగ్గరకు పడుతున్నాయి కదా. ఎక్కువ మంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్నది ఏంటి అంటే సర్వేలు. ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ పార్టీ గెలవబోతుంది, దీని మీదే చాలా తీక్షణంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో మీకోసమే నేను తాజాగా చేసిన సర్వే గుర్తుంచుకోండి, అన్ని వివరంగా చెప్తాను. తాజాగా నిర్వహించిన సర్వే అంటే 2023 డిసెంబర్ 30వ తేదీ వరకు కూడా, అంటే గట్టిగా చెప్పవలసి వస్తే ఒక 4-5 రోజుల క్రితం వరకు వాళ్ళు ఒక సర్వే నిర్వహించి ఆ సర్వేలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలవబోతుంది, ఎన్ని సీట్లలో నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది అనే అంశాలను తెలియజేశారు. సో అవి ఇప్పుడు నేను తెలియజెప్తాను. అయితే గుర్తుంచుకోండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్లమెంటరీ నియోజకవర్గాలు మొత్తం 25. ఒక్కో పార్లమెంటరీ నియోజకవర్గం కిందకు వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు 7. అంటే 25 పార్లమెంటరీ నియోజకవర్గాలకు గాను 175 నియోజకవర్గాలు వస్తాయి కదా. సో ఇప్పుడు ఏ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎన్ని సీట్లు అంటే, ఉదాహరణకి ఒక పార్లమెంటరీ నియోజకవర్గంలో 7 సీట్లు ఉంటాయి కాబట్టి ఆ 7 సీట్లలో వైసీపీ ఎన్ని గెలవబోతుంది, తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్ని గెలవబోతుంది, లేదు నెక్ టు నెక్ ఎన్ని ఉండబోతుంది అనేది తెలియజేస్తాను. దాని తర్వాత అంటే ఇప్పుడు ఈ వీడియోలోనేమో ఇంతవరకే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో అంటే రేపు బహుశా ఆ వీడియోలో అయితే ఏ ఏ నియోజకవర్గంలో ఏ సీట్లు గెలవబోతుంది, ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా చెప్తాను. సో ప్రస్తుతానికి అంటే ఈరోజు ఈ ఎపిసోడ్లో నేను చెప్పేది ఏంటి అంటే 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఏ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎన్ని సీట్లను ఏ పార్టీ గెలుపొందబోతుంది అనేది మీకు తెలియజేస్తాను. సో అర్థమైంది కదండి. ఇక మనం గనక మొదలు పెడితే శ్రీకాకుళం జిల్లాలో అంటే శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ స్థానాలకు గాను జనసేన టీడీపీ ఎలియన్స్ 3 స్థానాలను గెలుపొందబోతుంది. వైఎస్ఆర్సీపీ 0. అంటే ఇక్కడ కీన్ కంటెస్టెంట్ 4 ఉన్నాయి. సో 3ఏమో జనసేన తెలుగుదేశం, 4ఏమో నెక్ టు నెక్ ఫైటు. వైసీపీకి 0. అంటే 100% గెలుస్తుంది అనేది మాత్రం ఏమీ లేదు. ఇక్కడ 100% జనసేన తెలుగుదేశం గెలవబోయేది 3 స్థానాలు, మిగతా 4 వచ్చేసి ఇక నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది. అంటే ఎవరి ఖాతాలో పడుతుంది అనేది చెప్పలేమన్నమాట. సో ఇప్పుడు అర్థమైంది కదండి, మొదటి పార్లమెంటరీ నియోజకవర్గాన్ని బట్టి ఇక మిగతా కూడా అలాగే ఉంటాయి. చూడండి, విజయనగరంలో వైఎస్ఆర్సీపీకి 100% 0, తెలుగుదేశం జనసేనకి 100% 3, నెక్ టు నెక్ ఫైట్ 4. ఇక అరకు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 5 100%, టీడీపీ జనసేన ఎలియన్స్కి 100% 0, నెక్ టు నెక్ ఫైట్ 2. ఇక విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీకి 0, టీడీపీ జనసేనకి 5, నెక్ టు నెక్ ఫైట్ 2.
ఇక Anakapalli 1 YCP, 3 TDP Janasena, 3 neck to neck fight. Rajahmundry 1 YCP, 3 Janasena Telugu Desam, 3 tight fight. Kakinada YCP 0, Janasena TDP 5, fight వచ్చేసి 2. Amalapuram YCP 0, TDP Janasena 6, fight 1. Eluru TDP Janasena 3, YCP 0, fight 4. Narsapuram YCP 0, TDP Janasena 5, fight 2. Vijayawada YCP 0, TDP Janasena 3, fight 4. Machilipatnam parliamentary నియోజకవర్గంలో వైసీపీకి 0, టీడీపీ జనసేనకి 4, ఫైట్ 3. గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో వైసీపీకి 0, టీడీపీ జనసేనకి 3, ఫైట్ 4. నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గంలో వైసీపీకి 0, టీడీపీ జనసేనకి 4, ఫైట్ 3. బాపట్ల వైసీపీకి 2, జనసేన తెలుగుదేశానికి 4, ఫైట్ 1. ఇక ఒంగోలు వైసీపీకి 1, జనసేన తెలుగుదేశానికి 1, 5 మాత్రం ఫైట్ ఉన్నాయి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ నెంబర్. అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఈ ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఒక సీటు 100% వైసీపీ, ఒక సీటు 100% తెలుగుదేశం జనసేన, 5 మాత్రం టైట్ ఫైట్ అనమాట. ఇక దాని తర్వాత మన నెల్లూరు పెద్దారెడ్ల జిల్లా అయినటువంటి నెల్లూరులో 1 వైసీపీ, 3 తెలుగుదేశం జనసేన, 2 ఫైటు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు నేను చెప్పే పార్లమెంటరీ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. నేను మరలా మరలా చెప్తున్నాను, ఇవన్నీ ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఆ 7 అసెంబ్లీ స్థానాల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు 100% గెలవబోతుంది, ఎన్ని సీట్లు 100% కాదు అంటే ఫైట్ ఉండబోతుంది అనేది. చిత్తూరు జిల్లాలో 2 YCP, 3 Telugu Desam Janasena, 2 fight. Tirupati 2 YCP, 2 TDP Janasena, 3 fight. Kadapa 3 YCP, TDP Janasena 0, 4 fight. Rajampet 2 YCP, 1 TDP Janasena, 4 fight. Kurnool 3 YCP, TDP Janasena 0, 4 fight. Nandyal 1 YCP, TDP Janasena 0, 6 fight. Anantapur 1 YCP, 3 TDP, 3 fight. Hindupur 2 YCP, 1 TDP, 4 fight. మీరు గనక గమనించినట్లయితే ఈ 25 పార్లమెంటరీ నియోజకవర్గాలకి కాను మనకి వైసీపీకి వచ్చేసరికి ఉమ్మడి గోదావరి జిల్లాలు, అదేవిధంగా కృష్ణా, గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గాలు వచ్చేసరికి వైసీపీకి 0, 100%. అదేవిధంగా రాయలసీమలోకి వచ్చేసరికి ఈ కడప, కర్నూలు, నంద్యాల్ వీటిల్లో టీడీపీ జనసేన కూటమికి 0. సో మిగతావన్నీ కూడా నెక్ టు నెక్ ఫైట్ ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ 100% వైసీపీ గెలవడానికి ఉన్న ఛాన్సెస్ 27 అసెంబ్లీ స్థానాలు. టీడీపీ జనసేన 100% గెలవడానికి ఉన్న ఛాన్సెస్ 68 స్థానాలు. ఇక ఫైట్ ఉన్న స్థానాలు 80. అర్థమైంది కదండి, 80 స్థానాల్లో ఫైట్ ఉంటుంది. 68 స్థానాలు పక్కా టీడీపీ జనసేన, 27 స్థానాలు పక్కా వైసీపీ. సో ఈ 27 YCP minimum figure, 68 TDP Janasena minimum figure. ఇక 80లో ఎన్ని ఎటు చేరతాయి అనేది మాత్రం మనకు తెలియదు. సో ఈ నెక్ టు నెక్ ఫైట్లో ఉదాహరణకి ఒక 30 సీట్లు, 80 సీట్లలో ఒక 30 సీట్లు ఈ కూటమికి వచ్చి 50 సీట్లు వైసీపీకి పోయినా కూటమిదే అధికారం. సో నేను చూడండి, తక్కువలో తక్కువ 30 అని వేస్తున్నా. 80 సీట్లకి 50 సీట్లు వైసీపీకి వదిలేసినా అప్పుడు వైసీపీకి 77 ఉంటాయి. కానీ కూటమికి మిగిలిన సీట్లు అన్నీ ఉంటాయి. సో ఆ 30 కలిపితే 98 సీట్లు అవుతాయి ఇక్కడ. సో అలా మ్యాజిక్ ఫిగర్ 88ని వాళ్ళు ఈజీగా క్రాస్ చేయడానికి అవకాశం ఉన్నట్లుగా భావించవచ్చు. ఎందుకంటే ఈ నెక్ టు నెక్ ఫైట్లలో కూడా ఇప్పుడు రాజమండ్రిలో 3 ఉన్నాయి, శ్రీకాకుళంలో 4 ఉన్నాయి, విజయనగరంలో 4 ఉన్నాయి, అలా విజయవాడలో 4 ఉన్నాయి. అవేమన్నా కొంచెం కూటమికి టిల్ట్ అయిపోయినా ఈజీగా గవర్నమెంట్ స్థాపిస్తుంది. వైసీపీ ప్రభుత్వాన్ని మరలా స్థాపించాలి అంటే చాలా చాలా కష్టం. మరి వాళ్ళు అభ్యర్థులు మార్చుకుంటారో, వ్యూహాలు మార్చుకుంటారో, ఎటువంటి వ్యూహాలు రచిస్తారో, ఏం చేస్తారో. కానీ ఓవరాల్గా రైస్ ఇచ్చిన సర్వే ప్రకారంగా పార్లమెంటరీ నియోజకవర్గాల పరంగా, సో ఇది నేను అందుకనే మీకు థంబ్నైల్లో కూడా, అంటే ఆ టైటిల్లో కూడా ఏం పెట్టాను అంటే, ఈ తాజా సర్వే ప్రకారం డిసెంబర్ 30, 2023 వరకు నిర్వహించిన తాజా సర్వే ప్రకారం ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలబోతుంది అనేది ఒకటి. ఇది పార్ట్ 1. పార్ట్ 2లో ఈ పార్లమెంటరీ ఇప్పుడు నియోజకవర్గాల పరంగా చేసాం కదా, పార్ట్ 2లో ఎలా ఉంటుంది అంటే అసెంబ్లీ స్థానాలు, ఏ అసెంబ్లీ స్థానాన్ని ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది, ఏ అసెంబ్లీ స్థానంలో నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది, ఏ అసెంబ్లీ స్థానం 100% వైసీపీకి, ఏ అసెంబ్లీ స్థానం 100% టీడీపీ జనసేనకి అవకాశం ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అది రేపే చేస్తాను, ఎప్పుడో కాదు. సో ఈ విధంగా ఇంతకీ ఈ సర్వే నిర్వహించిన సంస్థ పేరు ఏంటో తెలుసా? రైజ్. ఈ రైజ్ సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారంగా, అది కూడా గుర్తుంచుకోండి, డిసెంబర్ 30, 2023 వరకు నిర్వహించారు. అంటే ఈరోజు తేదీ ఎంతండి? 4వ తేదీ, 5 రోజుల క్రితం వరకు వాళ్ళు నిర్వహించిన సర్వే అన్నమాట. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ రైజ్ ఇచ్చిన తాజా సర్వే ప్రకారంగా ఈ 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో గాను 175 నియోజకవర్గాల్లో మరి ఏ పార్టీకి ఎన్ని స్థానాలు గెలుచుకోబోతుంది అని చెప్పేసి నేను చెప్పాను. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. అదేవిధంగా మీ నియోజకవర్గం ఏది, ఇప్పుడు మనం చెప్పిన సర్వే ప్రకారంగా ఏ విధంగా ఉంది, మీ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనేది మీకు గనక ఒక అవగాహన ఉంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.